హలో అండి అందరికీ. ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ అయితే ఇదండి. ఆల్తి బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఈ బ్లౌజ్తోనే మూడు బ్లౌజులు కటింగ్ చేసి చూపిస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది చూడండి. ఇవేనండి ఈ మూడు బ్లౌజులు కుట్టేశాను. దీని వీడియో అనేది చూపిస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బ్లౌజులు ఎక్కువ ఉన్నప్పుడు ఒక ఐదారు బ్లౌజులు టక్ టకా కట్ చేసుకున్నామంటే మనకి పని తొందరగా అవుతుంది, కస్టమర్లకి బ్లౌజులు తొందరగానే ఇచ్చేస్తాము. ఈ వీడియో ఎలా ఉందనేది లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు బ్లౌజులు కటింగ్ అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన వీడియోలో వచ్చేసి ఏంటంటే ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ అంటే ఏ సైజు వారికి సంక పొడవు అనేది ఎంత పెట్టుకోవాలి, సంక లూజ్ ఎంత పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలానే పెద్ద సైజు వారికి షోలర్ ఎలా పెట్టుకోవాలి, చిన్న సైజు వారికి షోలర్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చెప్తానండి. పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. చాలా వీడియోలు అయితే చేస్తున్నాను, అస్సలు లైక్ చేయడం లేదు. చాలా జనం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే వీడియో ఇంకా క్లారిటీగా తీయక్క అని చెప్పారనమాట. నా సెల్ అయితే కొంచెం రేట్ ఎక్కువ కాదక్క, నాది కొంచెం తక్కువే, పదివేల లోపే ఉంటుంది, తొమ్మిది వేల ఐదు వందలు. అందుకే కొంచెం క్లారిటీ తక్కువ రావచ్చు, నన్ను క్షమించు. చూద్దాం, ఇంకా కొంచెం దేవుడు సాయం అయితే సెల్ మంచిగా తెచ్చుకొని ఇంకా మంచిగా తీసేదానికి చూస్తాను. అప్పటి వరకు ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మన ఆల్తి బ్లౌజ్కి అయితే నడుము ఎంత ఉందనేది చూద్దాం. నడుము ఆధార్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ అయితే చూస్తానండి. ముప్పై ఆరు ముప్పై ఆరు ఇలా టేప్ అనేది ఇలా ముప్పై ఆరు దగ్గరికి ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకొని ఇప్పుడు ముప్పై ఆరులో పద్దెనిమిది వచ్చింది. పద్దెనిమిదికి మళ్ళీ ఇలా మర్చుకోండి. అస్సలు ఏం తెలియని వాళ్ళు కూడా, చదువు రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట. చూడండి పంతొమ్మిది వచ్చింది. ఇప్పుడు పంతొమ్మిదికి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా ఇలా పంతొమ్మిదికి ఇలా మార్క్ చేసుకున్నారు కదా, ఇక్కడి నుంచి రెండించులకైతే ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇలా చూసారు కదా. ఇప్పుడు మనకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా మార్క్ చేసేద్దాం. ఈ బ్లౌజులు అయితే మూడు బ్లౌజులు అండి చూడండి, ఒకటి రెండు మూడు అనమాట. ఇది మొన్న వీడియోలో కుట్టినాను, అది చూస్తే తెలుస్తుంది అనమాట. దీనికి ఫ్రంట్ పార్ట్ డాట్లు ఎలా వేయాలనేది ఈ బ్లౌజ్కి వీడియో కూడా తీసాను అనమాట. కస్టమర్ మళ్ళీ బాగుందని ఇచ్చిందనమాట. ఇప్పుడు షోల్డర్ పొడవు అనేది చూద్దాం. ఆది బ్లౌజ్తో ఆల్తి బ్లౌజ్తోనే నడుము పొడవు అనేది కూడా చూద్దాం. ఇలా ఇప్పుడు ఇలా చూడండి, ఇలా ఇలా పట్టుకొని షోల్డర్కి మధ్యలో ఇలా పట్టుకోండి. ఇటు సైడు పట్టుకోవద్దండి, ఇటు సైడు పట్టుకోవద్దండి, మధ్యలోనే ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని స్ట్రైట్గా మనకి ఎక్స్ట్రా క్లాత్కి మార్క్ అనేది గీసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఇలా పట్టుకోండి. ఇలా ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా గుర్తు అనేది వేసుకోండి. ఇక్కడ ఇక్కడ మనకి షోల్డరు కరెక్ట్ గుర్తు అనమాట. ఇక్కడి నుంచి మనకి కుట్లలోకి ఒక పావించు ఎక్స్ట్రా ఇలా. ఇప్పుడు దీనికి వచ్చేసి నడుము అనేది చూద్దాం. ఇలా ఏ సైజు వారికి, చిన్న సైజు బ్లౌజ్కు సంక లూజ్ ఎంత పెట్టుకోవాలి, పెద్ద సైజు వారికి సంక లూజ్ ఎంత పెట్టుకోవాలనేది చెప్తానండి. కానీ నడుము తొమ్మిది ఇంచులు ఉంది కదా, ఇది నడుము ఇంచులు, నడుము పొడవు తొమ్మిది ఇంచులు ఉందన్నమాట. ఇప్పుడు షోల్డర్ ఇలా మర్చుకొని ఇలా ఇప్పుడు మీరు ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు, ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. లేదంటే షోల్డరు నెక్ రెండు రావాలనుకుంటే ఇక్కడ షోల్డర్ గుర్తుంటుంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా అయినా చూసుకోవచ్చు. మొత్తం ఎంత వచ్చింది, ఐదు ముక్కాలు వచ్చిందండి. ఇలా ఐదు ముక్కాలకైతే ఇలా మార్క్ చేసుకోండి. షోల్డరు వెడల్పు వచ్చేసి మూడించులు అయితే పెట్టాను అనమాట. ఇక్కడి నుంచి నెక్కు వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచు, రెండు ముక్కాలు. అప్పుడు మనము సంక లూజ్ ఎంత తీసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు అనేది ఈ ఆల్తి బ్లౌజ్ అనేది పక్కన పెడదాం. ఇప్పుడు మనము నెక్కు పొడవు అయితే తీసాం కదా, అదే బ్లౌజ్తోనే తీసాం కదా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఎంత ఉంది, రెండు ముక్కాలు ఉంది. ఇక్కడ షో నెక్కు వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అయితే పెట్టా చూడండి, మూడు ఇంచులు అయితే పెట్టా, మనకు సరిపోతుంది అన్నట్టు. మనకి ఈ ప్రకారం అయితే మనకు నీట్గా సరిపోతుందండి. ఇలా రౌండ్ నెక్ అనేది ఇలా తీసుకోండి. ఇలా మనకి ఇంకా డీప్ కావాలనుకుంటే ఇక్కడ ఇంకా కొంచెం ఇలా పెంచుకోవచ్చు, ఒక ఒక హాఫ్ ఇంచు ఇలా ఇలా పెంచుకోవచ్చు అనమాట. మనకు అవసరం లేదు కాబట్టి ఏం అవసరం లేదు. ఇప్పుడు ముప్పై ఆరు ఇంచుల నడుము సైజు బ్లౌజు సంక లూజు ఎంత పెట్టాలి? మామూలుగా అయితే ఏ సైజుకు చిన్న సైజు వారికి అయితే ఇరవై ఇంచులు ఇరవై రెండు ఇంచులు అయితే ఐదు ఐదు పావు అట్లా పెడతారు. అదే ముప్పై సైజు అయితే ఆరు ఇంచులు పెడతారు. ఇప్పుడు ముప్పై ఆరు ఇంచుల సైజు బ్లౌజ్ కాబట్టి చూపిస్తాను చూడండి. ముప్పై ఆరు ఇంచుల సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఆరున్నర అయితే పెడదాం. ఆరున్నర కానీ ఆరుంబావు కానీ ఒక పావించు అటు ఇటు ఉంటుందన్నమాట. ఇలా ఇలా పెడదాం. చూసారు కదా, మళ్ళీ చెప్తాను చూడండి. ఇక్కడి నుంచి షోల్డర్ ఎంత వచ్చింది మనకి, నెక్కు రెండు కలిసి పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా ఆరు ఇంచులే పెట్టచ్చు కదా అక్క అనొచ్చు, పెట్టకూడదండి అలా. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్లలేకపోతుంది కదా ఒక పావించు, అప్పటికి మనకి సరిగ్గా సంక లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంటుందన్నమాట. అప్పుడు మనకు కరెక్ట్గా బ్లౌజ్ సరిపోతుంది. మామూలుగా ఏమవుతుందంటే మనం ఆరు ఇంచులు అయితే పెట్టుకుంటాం కదా సంక లూజు, అలా పెట్టుకోకూడదండి. ఆరు ఇంచులు పెట్టుకున్న తర్వాత మనము షోల్డర్ అనేది జాయిన్ చేసేటప్పుడు ఒక పావించు కానీ పావుకి ఎక్కువే కానీ పోతుంది. అప్పుడు ఐదు ముక్కాలు ఇంచు అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే సంకలో టైట్గా పట్టేసినట్టు అవుతుంది అనమాట. అలా కాకుండా ఇలా పెట్టారంటే మనకి పావించులంతా కుట్లలే పోతుంది, కరెక్ట్గా ఆరించులంతా మనము మార్క్ ఎలా వేసామో అలా వస్తుందన్నమాట. ఇది మనకి చూడండి, మళ్ళీ చూపిస్తా. ఇక్కడికి ఆరు ఇంచులు వచ్చింది, ఇక్కడికి ఆరు ఇంచులు వచ్చిందనమాట బ్లౌజ్. ఇక్కడికి మనం పావించి ఎక్కువ పెట్టినాం కదా, ఇక్కడికి ఇది ఇక్కడికి ఇది అనేది కుట్ల లేక అనేది పోతుంది అనమాట. ఇది ఈ మధ్యలో గ్యాపు కుట్ల లేక అనేది పోతుంది. అప్పుడు మనకి బ్లౌజు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. అది ఏ సైజు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఆ జాగ్రత్త అనేది వాడామంటే బ్లౌజు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. నేను పదిహేను పది సంవత్సరాల నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. ఇలా మనము సంక మనం కొల మీరు కొలవాలనుకుంటే కొలవచ్చు, లేదంటే లేదు. చూడండి మళ్ళీ అయినా కొలిచి చూపిస్తా చూడండి. ఒకటిన్నర అయితే కరెక్ట్గా వచ్చింది. మనం ఇది కరువు స్కేల్ అనేది ఇలా పెట్టామంటే సేమ్ ఇది నెక్కుకి ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ ఆనుకునే లోపు ఖచ్చితంగా ఒకటిన్నర ఖచ్చితంగా వచ్చింటుంది అనమాట. చూడండి ఖచ్చితంగా వచ్చింది కదా, ఒకటిన్నర అయితే ఖచ్చితంగా వచ్చింటుంది అనమాట. మనం మళ్ళీ టేపు కొలుసుకొని మళ్ళీ కొలుసుకునే కన్నా ఒకటేసారి డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నడుము సైజు తొమ్మిది ఇంచులు వచ్చింది కాబట్టి ఇప్పుడు చూపిస్తాను చూడండి. సంక లూజు సంక సైడ్ జాయింట్లు వేస్తాం కదా, ఆ కుట్టు లూజ్ అనేది ఎక్కడికి వచ్చింది అనేది కూడా చూపిస్తాను చూడండి. మనకి డైలీ కుట్టే వాళ్ళకైతే మనకు ఆటోమేటిక్గా అర్థమై ఉంటుంది. మీరు అర్థం కాకుంటే ఇద్దో చూడు, ఇలాగైనా తీసుకోవచ్చు. చూశారు కదా, సేమ్ నడుము లూజ్ ఎంత వచ్చిందో సంక లూజ్ కూడా అంతే వచ్చి ఉంటుంది. దీని ప్రకారం బ్లౌజ్ కట్ చేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇక్కడికి వచ్చింది కదా తొమ్మిది ఇంచులు, ఇక్కడి నుంచి తొమ్మిది ఇంచులు కరెక్ట్గా వేసుకోవడమే. మనం ఇంకా ఆల్తి పెట్టుకోని అవసరం లే, ఏం పెట్టుకోని అవసరం లే. ఇలా ఉంటుందన్నమాట బ్లౌజ్ కటింగ్. చాలా సింపుల్లో ఉంటుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమయ్యే పద్ధతిలోనే చెప్తానండి. అర్థం కాకుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చూపిస్తాను. ఇప్పుడు తొమ్మిదిన్నర ఇంచులు ఉంది కదా, తొమ్మిది ఇంచులు కదా ఉంది కదా నడుము లూజు. ఇక్కడ నుంచి ఒక ఒక పావించి అయితే ఎక్స్ట్రా గీసాను. ఎందుకు గీసానంటే మనకి జాయింట్ చేసేటప్పుడు సైడ్ కుట్లలో పోతుంది కాబట్టి ఒక పావించి అటా వేసామంటే డైరెక్ట్గా ఈ కుట్టు మీద అనేది రాణించుకోవచ్చు అనమాట. అందుకే అలా వేసాను అనమాట. ఇప్పుడు తొమ్మిదిన్నర ఉంది కదా, తొమ్మిది ఇంచులు ఉంది కదా నడుము. ఇది ఇక్కడికి ఇది ఎందుకు వేసామంటే చెప్తాను చూడండి. ఇక్కడ డైరెక్ట్గా కుట్టేయచ్చు. ఈ పావించ ఈ అర్ధించ్ అనేది ఇక్కడి నుంచి నాలుగు ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోండి. నాలుగు ఇంచుల నుంచి ఒక పావించు, ఒక అర్ధించు కానీ పావించు కానీ ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఇలా నాలుగు ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోండి. ఇలా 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 చేసుకోండి. ఇటు నాలుగు ఇంచులు ఇటు నాలుగు ఇంచులు మధ్యలో ఒక ఇంచు అయితే డాట్ పెట్టాను అనమాట. మనకి అప్పటికి ఏమవుతుంది, ఇక్కడ వేసిన మార్కు ఇక్కడ కరెక్ట్గా కుట్టేటప్పుడు ఇక్కడ ఉండే గ్యాప్ అనేది అర్ధించు అనేది ఇక్కడ పడుతుంది అనమాట. మనకు కరెక్ట్గా బ్లౌజ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్గా మనకు జాయింట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈ ఈ ఈ మార్క్ మీద వేసేసామంటే మనకి ఎక్కడ కొలవకోకుండా ఎక్కువ రిస్క్ లేకోకుండా డైరెక్ట్గా కొలుసుకోవచ్చు అనమాట. ప్లీజ్ అండి, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కటి వివరిస్తూ చెప్పాను. ఈ వీడియో కొంచెం సపోర్ట్ చేయండి. చాలా జనం చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయడం లేదు. నా కటింగ్లో ఇంకా ఏమన్నా ఇంకా కొన్ని కొన్ని మార్పులు కావాలంటే ఖచ్చితంగా చూపిస్తాను, ఇంకా క్లారిటీగా చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో కష్టపడుతున్నానండి నేను, అస్సలు ముక్క చదువు రాకున్నా కూడా నేను ఎంతో కష్టపడి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఏమి తెలియకుండా వచ్చిన కామెంట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను వేరే వాళ్ళకి మళ్ళీ వాట్సాప్లో వాళ్ళకి పెట్టి నేను చదివించుకుంటున్నాను అనమాట. కొన్ని కొన్ని అయితే గూగుల్లో చదివించుకుంటాను, పెద్దగా దండిగా పెట్టినట్టువైతే నాకు అర్థం కావన్నమాట. ఒక అక్క అయితే వీ వీడియో ఇంకా క్లారిటీగా తీ చెల్లి, నువ్వు ఇంకా మంచిగా తీస్తున్నావు, నిన్ను బాగా సపోర్ట్ చేస్తారు, నువ్వేం బాధపడద్దు అని పెట్టిందనమాట. అది గూగుల్లో వేరేలాగా చదివింది.
అందుకు కాబట్టి మళ్ళీ నేను వేరే వాళ్ళకి వాట్సాప్లో పెట్టి నేను చదివించుకున్నాను అనమాట. అలా కష్టపడుతున్నానండి. అస్సలు ఏం చదువు రాకుండా చేతిలో పని ఉంది కాబట్టి నేను ఇలా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. చదివే కాదు కదండి, తెలివితేటలు ఉన్నా పర్లేదు, చదువున్నల్లే బ్రతకాలనుకుంటే కాని పని కదా. ఎంతో వేల జనం చదువు లేకోకుండా ఏదో ఒక పని చేస్తూ బతుకుతున్నారు. అలాంటి వాళ్ళలో నేను ఒకరిని అనుకోండి. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.